lotus temple పిలుచుకునే స్వామి నారాయణ దేవాలయం చేవెళ్ల వికారాబాద్ రోడ్లో హైదరాబాద్కి ఇరవై ఒకటి కిలోమీటర్ల దూరంలో, చిలుకూరు బాలాజీ దేవాలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో స్వామి నారాయణ గురుకులంలో ఉన్నది. ఈ దేవాలయాన్ని కమలం రేకుల మధ్యలో గుండ్రంగా నిర్మించారు. అందుకే దీన్ని కమలధామం అంటారు. దేవాలయం ప్రాంగణంలోకి రాగానే విశాలమైన ప్రదేశంలో నిర్మించిన కమలధామం చూడగానే ఎంతో కళాత్మకంగా ఆహ్లాదకరంగా ఉండి మనసుకు ఎంతో ప్రశాంతతనిస్తుంది. దేవాలయం ఎదురుగా ఎత్తైన ధ్వజస్తంభం ఉంటుంది. దేవాలయం రెండు వైపులా రెండు భారీ ఏనుగులు అంబారీ మావటిలతో ఎంతో అందంగా జీవకళతో నిలబడి భక్తులకు స్వాగతం పలుకుతాయి. మెట్లు ఎక్కి కమలం లోపలికి వెళితే గర్భగుడిలో శివలింగం ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఈ శివలింగం నర్మదా నదీ తీరంలో శివానుగ్రహంతో పురుషోత్తం బాయికి దొరికింది. ఆ లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ శివలింగం పైన గంగాధరం, త్రినేత్రం, రుద్రాక్షమాల, మధ్యలో నాభి, యజ్ఞోపవీతం వంటి చిహ్నాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇక్కడ ఈ శివలింగానికి రుద్రాభిషేకం చేయించుకుంటే మంచిదని భక్తుల విశ్వాసం. గర్భగుడిలో శివలింగం వెనుక స్వామి నారాయణ విగ్రహం ఉంటుంది. దేవాలయం చుట్టూ వినాయకుడు, సీతారామ లక్ష్మణ హనుమంతులు, రాధాకృష్ణులు, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వరుడు, ఉగ్ర నరసింహుడు, ఆంజనేయ స్వామి మూర్తులు ప్రతిష్ఠించబడి ఉంటాయి. కమలధామంకి ఇరువైపులా రెండు దేవాలయాలను కలసం ఆకారంలో అద్భుతమైన కళాకృతిలో ఎంతో అందంగా నిర్మించారు. ఒక మందిరంలో వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తున్నారు. ఇంకో మందిరంలో నీలకంఠ వర్ణిగా పిలువబడే పదకొండు సంవత్సరాల స్వామి నారాయణ వారి మూర్తి ఎంతో తేజోవంతంగా ఉంటుంది. ఒక చేతిలో కమలం పువ్వుని, ఇంకో చేతిలో దండ కమండాలతో రుద్రాక్ష మాలలు ధరించి దర్శనమిస్తారు నీలకంఠ వర్ణి. ఆలయం పరిసరాలు పచ్చని ప్రకృతితో ఎంతో సుందరంగా ఉంటుంది. కమలధామం దాటుకుని ముందుకు వెళితే మూడు కిలోమీటర్ల దూరంలో chilkur balaji దేవాలయం వస్తుంది.